ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం హంతో నకిమాససే ప్రథమం నో రథం కృధి ఉపమం వాజయుశ్రవః. ఋగ్వేద మంత్రము ప్రతిపదార్థము. హంతో అయితే మరలా, ఇంద్రహ ఓ ఇంద్ర, నీవు నో ఇప్పుడు, కిం ఎందుకు, ఆససే కూర్చుంటివి, నహ మా యొక్క, రథం రథమును, ప్రథమం అన్నిటికంటే ముందు స్థానమున కృధి ఉండునట్లు చేయుము. వాజయు బల జ్ఞానములను కోరుచున్నాము, శ్రవః ఐశ్వర్యములైతే ఉపమం నీ దగ్గరనే ఉన్నవి. భావార్థము. ఓ ఇంద్ర అంటే నిన్నటి మంత్రానికే ఇది నెక్స్ట్ వెంటనే వచ్చేటటువంటి మంత్రం, జాయింట్ మంత్రం అన్నమాట, దానికి అనుసంధానమైన మంత్రం. ఓ ఇంద్ర, ఇప్పుడు మించిపోయినది ఏమున్నది? ఓ పరమేశ్వర, ఇప్పుడు మించిపోయినది ఏమున్నది? ఎందుకు కూర్చుంటిమి? లెమ్ము, ఆజ్ఞాపింపుము, దయ ఉంచుము, నా రథము అందరికంటే ముందు ఉండనిమ్ము, మొదటి స్థానమునకు చేర్చుము, నేను అందరికంటే శ్రేష్ఠుడను, ప్రథముడను అగుదును. రాముని వలె మర్యాదా పురుషుడను, కృష్ణుని వలె పూర్ణ పురుషుడను అగుదును. అంటే ఇక్కడ వేదంలో యాక్చువల్గా ఈ పదాలు రావు భావార్థంలో. అయితే వివరణ ఇచ్చేటప్పుడు ఋషులు గురువులు ఏం చేస్తారంటే మనకు ఒక ఆదర్శం కోసం ఈ విధంగా ఫలాని వారు ఇలా జీవించారు, ఫలాని వారు ఈ విధంగా శ్రేష్ఠులుగా ఉన్నారు అని మన కోసం ఈ వివరణలో ఇలా రాస్తారు. అంతే. భావంలో వేదమంత్రంలో భావంలో అయితే ఈ పేర్లు ఉండవు, రాముడని కృష్ణుడని ఉండదు. అక్కడ స్పష్టంగా ఏముంటుందంటే భావార్థము, మనము శ్రేష్ఠులం కావాలి, అందరికంటే ముందు ఉండాలి అని చెప్పబడుతుంది. అయితే అందరూ గుర్తించలేరు, కొంతమంది పామరులు అజ్ఞానులు ఉంటారు, వారికి ఉపమానం చూపించాలి కాబట్టి ఎవరైతే ఇలా శ్రేష్ఠ మానవులై ఉంటారో వారిలాగా నీవు ఉండాలి అనే విధంగా ఇక్కడ గురువుగారు ఆ విధంగా మనకు భావార్థంలో వివరణలో ఇలా రాయడం జరిగింది. ఇది అందరూ గమనించాల్సినటువంటి విషయం.
చూడండి, ఇక్కడ రాముని వలె మర్యాదా పురుషుడను. శ్రీరామచంద్రుడు మర్యాదా పురుషోత్తముడు, అంటే ప్రతి ఒక్కరికి మర్యాద ఇచ్చేవాడు. ఈ మర్యాద అనేది చాలా ఇంపార్టెంట్ మా, ఒక ఉత్తమ లక్షణం ఇది. ప్రతి ఒక్కరికి కూడా మీరు మర్యాదపూర్వకంగా ఉండాలి. అది మీకంటే చిన్నవాళ్ళైనప్పటికీ, మీతో సమాన వాళ్ళైనా, మీకంటే ఉత్తములైనప్పటికీ కూడా మీరు మర్యాదపూర్వకంగానే వ్యవహారం ఉండాలి. అలాగే కృష్ణుని వలె పూర్ణ పురుషుడును అగుదును. కృష్ణుడు పూర్ణ పురుషుడు అన్నమాట. అంటే సర్వము తెలుసుకున్నటువంటి వ్యక్తి, యోగీశ్వరుడు అని ఆయనకు పేరు. అదే ఇక్కడ గురువుగారు ఒక కృష్ణుని వలె పూర్ణ పురుషుడను నేను అగుదును, అలాగే రాముని వలె మర్యాదా పురుషోత్తముని నేను అగుదును. జీవితపు పందెములో సర్వప్రథముడను అగుదును. అంటే ప్రతి ఒక్కరూ ఇలా మనము ఉత్తమ స్థానంలో, ప్రథమ స్థానంలో ఉండాలి అని కోరుకోవాలి. అది పరమేశ్వరుడు ఈ మంత్రం ద్వారా మనకు తెలియజేసేది. దేంట్లో ప్రథమ స్థానము? శ్రేష్టమైనటువంటి గుణాలు సంపాదించి అందరికంటే మనము ప్రథమ స్థానంలో ఉన్నతులమై ఉండాలి అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అలాగే ఈ మహత్వ ఆకాంక్ష స్వాభావికమైనది. ఇదేమి మనం కల్పించుకునే స్వాభావికమైనటువంటిదే ఇది, ఈ కోరిక అనేది. ఇక ప్రతి మనుష్యుడు పూర్ణుడు అగుటకే పుట్టెను. ఇంకా చూడండి, ఇక్కడ ఏ మనిషి అయినా సరే పుట్టిన ప్రతి మానవుడు వాడు పూర్ణుడు కావడానికే పుట్టాడు. అందరూ ఏదో ఒక పని చేయుచునే ఉందురు, నేనును పని చేయుచునే ఉన్నాను. ఇక రామునిలో, కృష్ణునిలో, మహాపురుషులలో ఉన్నట్లు నాలో కూడా ఆత్మ ఉన్నది. చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ మహాపురుషులు ఎవరెవరైతే లోకంలో చెప్పబడుతున్నారో, గొప్పవారుగా చెప్పబడుతున్నారో, కీర్తింపబడుతున్నారో, వారిలో ఏ ఆత్మ అయితే ఉన్నదో అదే ఆత్మ నాలో కూడా ఉన్నది. కానీ వారి వలె కాలేకపోవుటకు, అడ్డును తొలగించుటకు, సర్వశ్రేష్ఠునిగా చేయుటకు కావలసినటువంటి సాధనములైనటువంటి బలము, ఐశ్వర్యము నీ దగ్గరనే ఉన్నవి. ఇక్కడ నీ దగ్గర అంటే భగవంతుని దగ్గర ఉన్నాయి. వారికి అందరికీ ఆ బలము, ఐశ్వర్యము, జ్ఞానం ఇచ్చావు, నాకు కూడా ఇవ్వు. ఆ మహాపురుషులు, ఉత్తమ పురుషులు, జ్ఞానులు ఎవరైతే లోకంలో ఉన్నారో వాళ్ళందరిలో ఏ ఆత్మ అయితే ఉన్నదో అటువంటి ఆత్మ నాలో కూడా ఉన్నది.
మరి నన్ను కూడా వారిలాగా వారి వలె కాలేకపోవుటకు అడ్డును తొలగించుటకు సర్వశ్రేష్ఠునిగా చేయుటకు కావలసినటువంటి సాధనములు, బలము, ఐశ్వర్యం నీ దగ్గర ఉన్నాయి, పరమేశ్వరుని దగ్గర ఉన్నాయి. మరి నీవు తలుచుకొన్నచో ఈ ఐశ్వర్యము ద్వారా నా జీవితములో బలమును జ్ఞానమును ఇచ్చి అధికుల కంటే అధికునిగా చెయ్యగలవు. ఓ పరమేశ్వర, నీవు తలుచుకుంటే నన్ను అధికుల కంటే అధికునిగా నువ్వు బలము జ్ఞానం ఇచ్చి నన్ను చేయగలవు. నీ దగ్గర అంత కెపాసిటీ ఉంది, సామర్థ్యం ఉన్నది. ఇంద్రా అంటే ఓ పరమేశ్వర, నీవు నాలో ప్రకాశించునో జ్ఞానము బలము ఐశ్వర్యము ప్రకటమై సర్వశ్రేష్ఠుడను అగుదును. నీవు నాలో ప్రకాశించితే అంటే మనము ఆ దైవీ గుణాలను మనము ప్రకాశపరుచుకోవాలి, మనం అలవరుచుకోవాలి. ఆ పరమేశ్వరునిలో ఏ గుణాలైతే ఉన్నాయో వాటిని మనం అభ్యాసం చేసి మన జీవితంలో మనం వాటిని ఆచరించాలి. అప్పుడు ఆ పరమాత్మ నీలో ప్రకాశిస్తాడు. ప్రకాశించినప్పుడు నీకు జ్ఞానము, బలము, ఐశ్వర్యము ప్రకటమై సర్వశ్రేష్ఠుడివి అగుదువు. కావున వానిని ఇచ్చి నన్ను ప్రథమ స్థానములో నిలుపుము, నన్ను ప్రథమ స్థానములో నిలుపుము అని మనం ఒక భక్తుడు తన యొక్క ప్రార్థనను ఈ విధంగా చేస్తున్నాడు. ఇక్కడ పరమాత్మ మనకు తెలియజేసేది ఏమిటంటే, ఈ మంత్రము ద్వారా మనము ప్రథమ స్థానములో ఉండాలి. ప్రతి ఒక్క మానవుడు పూర్ణుడు కావడానికి పుట్టాడు అంటే తను పూర్ణత్వాన్ని పొందాలి, ఏది అసంపూర్ణంగా ఉండకూడదు. మంచి శ్రేష్టమైనటువంటి గుణాలను సంపాదించి లోకములో ఎవరెవరైతే గొప్ప గొప్ప మహిమాన్వితమైనటువంటి కీర్తిని ప్రతిష్టను కలిగి శ్రేష్ఠ గుణాలను పొంది గొప్పవారిగా పిలువబడుతున్నారో అటువంటి వారిలో ఏ చేతన పదార్థమైనటువంటి ఆత్మ ఉన్నదో జీవాత్మ, అటువంటి జీవాత్మ నా శరీరంలో కూడా ఉన్నది. నేను కూడా ఆ స్థాయికి నేను పోవాలి, వారికంటే నేను ఇంకా ముందు వరుసలో ఉండాలి, ప్రథముని కావాలి. దానికి కావలసినటువంటి సాధనములు, బలము, జ్ఞానము, ఐశ్వర్యము నీ దగ్గర ఉన్నాయి పరమేశ్వర. నీవు తలుచుకుంటే ఖచ్చితంగా నన్ను ప్రథమ స్థానములో ఉంచుతావు. ఆ విధంగా చెయ్యు పరమేశ్వర అని మనము ఆ భగవంతుని శరణాగతితో ప్రార్థన చేయాలి అనే విషయంగా ఈ మంత్రము మనకు తెలియజేస్తుంది. అంతేకాకుండా ఈ మంత్రములో మనము వృద్ధి పొందే వాళ్ళమే కానీ పతనమయ్యే వాళ్ళము కాదు అనేటటువంటి విషయాన్ని భగవంతుడు తెలియజేస్తున్నాడు. ఇది అందరూ కూడా ఈ విధంగా ప్రయత్నం చేసి శ్రేష్ఠ గుణాలను సంపాదించి సర్వశ్రేష్ఠులు కావాలని కోరుకుంటూ ఓం తత్సత్.